రెండు వేల ఇరవై ఐదుకు కు సంబంధించి జెడ్డా వేదికగా రెండు రోజుల పాటు జరిగిన ఐపీఎల్ మెగా వేలం ముగిసింది మొత్తం నూట ఎనభై రెండు మంది ప్లేయర్లు ఈ మెగా వేలంలో అమ్ముడుపోయారు ఇందులో అరవై రెండు మంది విదేశీ ప్లేయర్లు ఉన్నారు అన్ని కలిసి ప్లేయర్ల కోసం ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్ పదిహేను కోట్లు ఖర్చు చేశాయి రిషబ్ పంత్ ఇరవై ఏడు కోట్లతో రికార్డు ధర పలకగా శ్రేయస్ అయ్యర్ ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్లతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన రెండో ప్లేయర్ గా నిలిచాడు ఇక అనూహ్యంగా వెంకటేశ్ అయ్యర్ ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లకు సొంతం చేసుకుంది కేకేఆర్ ఇకపోతే పది జట్ ఎంపికైన ఆటగాళ్ల వివరాల గురించి తెలుసుకుందాం ఏఏ జట్ లో ఎవరెవరున్నారనేది ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం ముందుగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విరాట్ కోహ్లీ రజత్ పటేద ఎస్ దయాల్ లియామ్ లివింగ్ స్టోన్ జితేష్ శర్మ జోస్ హజల్వుడ్ ఫిలిప్ సాల్ట్ యుఎస్ శర్మ రాసి సలాం కృణాల్ పాండ్యా భువనేశ్వర్ కుమార్ స్వప్నల్ సింగ్ టీమ్ డేవిడ్ రొమారెస్ సిపాడ్ నువాన్ తుషారా మనోజ్ బాంజే జాకో బెటెల్ దేవదూత్ పడికెల్ స్వస్తిక్ చికారా లింగెంగిడి అభినందన్ సింగ్ మోహిత్ రతి ఇక రాజస్థాన్ రాయల్స్ సంజు శాంసన్ ఎస్ఎస్పి జైస్వాల్ రియాన్ పరాగ్ ధ్రువ్ జూరియర్ సిమ్రాన్ హెట్మేర్ సందీప్ శర్మ జోఫ్రా ఆర్చర్ మహేష్ తీక్షణ వాణిందు హసరంగ ఆకాష్ మాధ్వాల్ కుమార్ కార్తికేయ నితీష్ రాణా తుషార్ దేశ్పాండే శుభం దూబే పధువీర్ సింగ్ ఫజలక్ ఫర్హుకి వైభో సూర్యవంశి పీనా మక్వా కునాల్ రాథోర్ అశోక్ శర్మ ఇక ముంబై ఇండియన్స్ జస్ప్రిత్ బుమ్రా సూర్యకుమార్ యాదవ్ హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మ తిలక్ వర్మ ట్రెంటు బాల్టు రమందీర్ రాబిన్ మింజ్ కరణ్ శర్మ రియాన్ రెచ్లాన్ దీపక్ చాహర్ అల్లా గజ్ఫార్ విల్ జాక్స్ మిచర్ షాట్నర్ రేస్ టోప్లీ త్రిజిత్ కృష్ణన్ రాజ్ భవన్ సత్యనారాయణ రాజు బేవన్ జాకబ్ అర్జున్ టెండూల్కర్ లిజాద్ విలియమ్స్ అశ్వని కుమార్ విఘ్నేష్ పుతుర్ ఇక ఢిల్లీ క్యాపిటల్స్ కేఎల్ రాహుల్ అక్షర్ పటేల్ కుల్దీప్ యాదవ్ క్రిస్టన్ స్టప్స్ అభిషేక్ మిచర్ స్టాక్ జాక్ ఫ్రెజర్ మెగ్గర్క్ హరి బ్రూక్ టి నటరాజన్ అరుణ్ నాయర్ సమీర్ రిజ్వి అశుతోష్ శర్మ మోహిత్ శర్మ పాప్ డూప్లి ముఖేష్ కుమార్ దర్శన్ నల్కొండే విప్రాజ్ నిగమ్ దుష్మంత చెమీరా డొన్వాన్ ఫెరారియా అజయ్ మండల్ మన్వంత్ కుమార్ త్రిపుర్ విజయ్ మాధవ్ తివారి ఇక పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్ యజ్వేంద్ర చాహల్ హర్షదీప్ సింగ్ మార్కో స్టోనిస్ గ్లేన్ మాక్స్వల్ ప్రభ్ సిమ్రాన్ సింగ్ ప్రశాంత్ సింగ్ నేహాల్ వదేరా విష్ణు వినోద్ విజయ్ కుమార్ వైశాఖ ఎస్ ఠాకూర్ హర్ప్రిత్ బార్ మార్కో జాన్సన్ జోస్ ఇంగ్లీష్ లూకీ ఫెర్గుసాన్ అజ్మతుల ఉమర్జ్ హర్నూర్ సింగ్ కుల్దీప్ సేన్ ప్రియాన్స్ ఆర్యా ఆరు హడ్లీ ముషీర్ ఖాన్ ప్రియాన్ సజెషీర్ బాట్లెట్ పైలా వినాశ్ ప్రవీన్ దూబే ఇక లక్నో సూపర్ జైన్స్ రిషబ్ పంత్ నికోలస్ పోరన్ ఆయుష్ బాధోని మోహిస్ ఖాన్ మయాంక్ యాదవ్ రవి బిష్ణోయి డేవిడ్ మిల్లర్ ఎడెన్ మార్క్రామ్ మిచెల్ మార్క్ అవేస్ ఖాన్ అబ్దుల్ సమాద్ ఆర్యన్ జుయల్ ఆకాశ్ దీప్ హిమాత్ సింగ్ మణిమారన్ సిద్దార్థ దిగ్వేష్ సింగ్ షాబాజ్ అహ్మద్ ఆకాశ్ సింగ్ షమద్ జోషప్ ప్రిన్స్ యాదవ్ యువరాజ్ చౌధరి రాజవర్ధన్ హంగర్ గేర్కర్ హర్షిన్ కులకర్ని మాథ్యూ బ్రిట్కే ఇక గుజరాత్ టైటాన్స్ శుభ గిల్ రషీద్ ఖాన్ సాయి సు दर्शन राहुल शाहरुख खान जोश बटलर मोहम्मद सिराज कगीशोर अबडा प्रसिद्ध निशांत निशा महिपाल लोम्रमार कुशग्रा अनुज रावत मानव सुतार वाशिंग्टन सुंदर गेराल्ड कोटेज खान गुन्नार बार रूत फौड साय किशोर इशा शर्मा जयंत यादव ग्लेन ग्ले फिप्स हरी कुलवंत केजरीवालया सी एस पृथ्वराज गैकवाड रवींद्र जडेज मतिशा प्रतिरा शिवन दुबे एम एस धोनी जवान खानवि राहुल त्रिपाठी रविचंद्र अश्विन कलील अहमद नूर अहमद विजय शंकर सचिन रविंद्र सामकरन शेख रसीद अंशुल कांबोज मुकेश దీప హడా గుడ్ సింగ్ నాథన్ ఎలిస్ జన్ కమలేష్ నాగకోటి రామకృష్ణన్ ఘోష్ శ్రేయస్ గోపాల్ వాన్స్ బేడి అండ్రే సిద్ధార్థ్ ఇక సన్ హైదరాబాద్ ట్రావిస్ హెడ్ అభిషేక్ శర్మ ప్యాక్ కమిన్స్ మహమ్మద్ షెమి హర్షల్ పటేల్ ఇషాన్ కిషన్ రాహుల్ చాహర్ ఆడం జంప కథర్వ టైడ్ అభినవ్ మనోహర్ సిమ్రజీత్ సింగ్ నితీష్ రెడ్డి జీసన్ అన్సారి జైదవ ఉనద్గర్ బ్రైడన్ కార్చే పామింద్ మెండిస్ అంకిత్ వర్మ యస్ మలింగ సచిన్ బేబీ ఇక కేకేఆర్ రింకు సింగ్ వరుణ్ చక్రవర్తి సునీల్ నరేన్ అండ్రి రసేన్ హర్షత్ రాణా రమణదీప్ సింగ్ వెంకటేశ్ అయ్యర్ న్ డి డికా రహముతుల గుర్బాజ్ నోజే రఘువంశీ రఘువంశి వైభవ అరో మయాంక్ మార్కండే రోమన్ పావెల్ స్పెన్సర్ జాన్సన్ లువింద్ సిసోడియా అజింక్ రెహ్నే అంకుల్ రాయ్ మోయినాలి ఉమ్రాన్ మాలిక్ మనీష్ పాండే